హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ నేమ్ వచ్చేసి Rk Lalli vlogs in telugu. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ అని ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఈరోజు అయితే పాప సాటర్డే అనమాట. సాటర్డే స్కూల్కి వెళ్ళింది. వాళ్ళు వచ్చేసి వర్క్ ఇచ్చారు. నర్సరీ పిల్లకి వర్క్ ఇచ్చారనమాట. పాపం దానికి వర్క్ అంటే ఏంటో తెలియదు కదా, ఏడ్చిందనమాట. రాయి అని యాయి అనగానే రాయి ఇట్లా ఒక గీతలాగా ఇచ్చారు. ఆ గీతని ప్రాక్టీస్ చేయమన్నారు. అదే రాయిపిస్తుంటే ఏడుస్తుంది పాపం. తెలియదు కదా వాళ్ళకి, ఆడుకునే వయసు, ఆ బొమ్మలు ఈ బొమ్మలు అనుకుంటా ఆడుకుంటారు కదా ప్రజెంట్. వాళ్ళకి ఏం తెలిసిద్ది పాపం. వాళ్ళు అలా ప్రాక్టీస్ అయిద్దని ఇచ్చారనమాట. నేను కూడా ట్రై చేశాను రాయిద్దామని. అస్సలు అస్సలు కూడా ఇంత గీత కూడా పెట్టలేదు దాని మీద. ఏడుస్తుంది చూడండి. ఎందుకమ్మా ఏడుస్తున్నావు?
మమ్మీ కావాలి.
మమ్మీ కావాలని ఏడ్చావా? ఇంకెందుకు ఏడుస్తున్నావు?
మమ్మీ
స్కూల్లో ఏం చెప్పారు నీకు?
మమ్మీ కావాలి రాలే.
మమ్మీ కావాలి రాలేదని ఏడ్చావా?
నువ్వు రాలే.
నేను రాలేదా? నేను వచ్చానమ్మా, అక్కడ చెట్టు దగ్గర కూర్చున్నాను.
నువ్వు చెట్టే కూర్చుని వెళ్ళిపోయావు.
వెళ్ళిపోయానా? మరి వెళ్ళొద్దా నీకు? ఆమె వండుకు రావద్దా? నేను వెళ్ళి ఆమె వండుకు రావాలా నీకు? ఆమె వండాలా?
ఏముందరే
వండాలా నీకు? పెట్టాలా ఆమె? మరి కక్కాము.
ఏము కాకమ్మ.
నీకు కక్క అంటే ఇష్టమా? ఇష్టమా? హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్, మాకు
బాగుంది. చెప్పు.
మాకు
అక్కడ స్క్రీన్ ఉందండి. స్క్రీన్లో చిట్టు చిలకమ్మ అవి పెడుతున్నారు. అవి పెట్టినంతసేపు బాగానే ఉంటుందంట. అవి ఎప్పుడైతే ఆఫ్ చేసేస్తున్నారో ఇక అప్పటి నుంచి అమ్మ కావాలి అమ్మ కావాలని ఏడుస్తుందంట. అదే చెప్తుంది, కంప్లైంట్స్ తీసుకొస్తుంది నిజంగా. అంటే I mean complaints తీసుకురావంటే చీ టీచర్ కొట్టింది, టీచర్ బుగ్గ మీద ఇట్లా అంది అలా అందని చెప్తుంది యాష్కా అయితే కదమ్మా. ఇక ఇంటి దగ్గర ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు బయటకు వెళ్ళిపోదామా, ఎప్పుడు ఆడుకుందామా అన్న ధ్యాసలో ఉంటారు. ప్రజెంట్ పిల్లలందరూ అలాగే ఉంటారు కదండి. నాకే బాధ అనిపించింది ఇందాక రాయిపిస్తుంటే. వీళ్ళకి ఏం తెలుసు, చిన్న పిల్లలు, ఫోర్ ఇయర్స్ మొన్నే వచ్చాయండి, ఫోర్ మంత్స్ అవుతున్నాయి ఫోర్ ఇయర్స్ వచ్చి. అప్పుడే వాళ్ళకి ఏం తెలిసిద్ది అని బాధ అనిపించింది నాకు. సరే ఇంకా తర్వాత ఒక రెండు లైన్స్ రాసింది కదా, నెక్స్ట్ డే రాయిద్దాంలే అని ఇంకా పెట్టేసేసాను అనమాట నేను.
అది గీచేనొద్దు, అది కావాలి అది కావాలి అది కావాలి.
ఏది కావాలి? ఇదిగోండి ఇలాంటి బొమ్మలతో ఎక్కువ ఆడిద్ది యాష్కా. ఇవేంటి చెప్పమ్మ, ఇదేంటిది?
జింగ్ జింగువే
ఇదేంటిది? ఇది జింగిల్ బెల్లా? మరి ఇదేంటి?
మరి ఏ టామీ.
చెప్పు. టామీ చూపి, అటు చూపి, అటు చూపి అందరికీ. టామీయా? బాల్స్ అయ్యి, బాల్స్.
ఏ.
ఈ బాల్సా? నీకు ఇష్టమా అమ్మా? నీకేమి ఇష్టం?
బాల్.
బాల్ ఇష్టమా? మమ్మీ డాడీ ఇష్టమా? I love you, I love you తల్లి.
అది కావాలి.
అది కొనుక్కున్నావుగమ్మా
అది రెండండి.
అది. రెండు బాగున్నాయా?
అది వద్దు, అది అది కావాలి.
అదొద్దా? సరే.
అయ్యో రెండు కావాలి. ఏంటి ఏంటి అబ్బంది?
వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. నాకు ఎంతో కొంత యూజ్ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? నెక్స్ట్ అయితే నేను నెయిల్ పాలిష్ వేసుకుంటున్నాను అనమాట. చాలా రోజులు అయ్యిందండి నెయిల్ పాలిష్ వేసుకొని, కాస్త నెయిల్స్ అయితే గ్రోత్ అయ్యాయని వేసుకుంటున్నాను అనమాట. ఇంతకు ముందు అయితే ఆ నెయిల్ పాలిష్ పోకముందే వేసుకోవడానికి ట్రై చేసేదాన్ని అనమాట. ఇప్పుడు అస్సలు కుదరట్లేదు. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుండేమో దాని మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎప్పుడో వేసుకోవాలి అన్నప్పుడు మాత్రమే వేసుకుంటున్నాను. కాకపోతే ఇప్పుడు అలాగే కలర్స్ కూడా ఎక్కువ నేను పెట్టుకోవట్లేదండి ఇంట్లో. ఇంతకుముందు అయితే చాలా డబ్బాలు డబ్బాలు నిండిపోయాయి మ్యారేజ్కి ముందు అయితే. ఇప్పుడైతే అంత ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ కూడా ఉండాలి కదా మనం వేసుకోవాలంటే. ఇక అప్పుడు పాప పడుకుంటే ఇక అప్పటికప్పుడు అనిపించింది వేసుకుందామనేసి ఇక వేస్తున్నాను అనమాట. పింక్ కలర్ ఒకటిను, మనకి రింగ్ ఫింగర్ ఉంటుంది కదా, దానికి వచ్చేసి లైట్ లైట్ కలర్ ఒకటి వేసుకున్నాను. అదే రోజు ఈవినింగ్ అయితే మా వారు ఎగ్స్ తీసుకొచ్చారండి. ఒకేసారి తీసుకొస్తారనమాట. టూ ట్రేస్ అయితే తీసుకొస్తారు. అవి సర్దాలన్నమాట. అవి ట్రేస్ అన్నీ క్లీన్ చేసి మొత్తం ప్రాపర్గా, అంటే ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది కదండి. ఫ్రిడ్జ్ కూడా మనకి ఫ్రెష్ స్మెల్ వస్తుంది. ఇక అందుకని అవన్నీ తీసేసి మనకి వైప్స్ ఉంటాయి కదా, వెట్ వైప్స్, హిమాలయ వాడివి వెట్ వైప్స్ ఉంటే అవే ఇక క్లీన్ చేశాను అనమాట. ఆ ట్రేస్ వచ్చేసేసి వాటర్తో అయితే షింక్లో క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత తీసుకెళ్ళి మా వారికి ఇచ్చాను అనమాట, డ్రై డ్రై క్లాత్ ఇచ్చి క్లీన్ చేయమని. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను పాప అయితే అవి సర్దాము. ఈ మధ్య పాపని నేను చేసే ప్రతి వర్క్లో కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాను, ఎందుకంటే కాస్త ఫోన్ అయితే అవాయిడ్ చేస్తుందని. అంతే కదండి, మనం ఏదన్నా వర్క్ చేస్తుంటే వాళ్ళకి చెప్తే వాళ్ళకు కూడా కొంచెం ఇలా చేయాలి అలా చేయాలనేది కొంచెం మైండ్ ఇంప్రూవ్ అవుతుంది కదా, అది చేయకూడదు ఇది చేయకూడదు అనేసి. అందుకని పాపని ప్రతి విషయంలో కూడా తన్ని ఇన్వాల్వ్ చేస్తున్నాను. అంటే నేను చేసే వర్క్లో వంట చేసేటప్పుడు కానీ ఏమన్నా పని చేస్తుంటే కానీ తన్ని కూడా ఒక చెయ్యి వేయమంటున్నాను అనమాట.
ఎందుకంటే వాళ్ళకి ఒక యాక్టివిటీ లాగా ఉంటుంది కదా, ఇలా చేస్తేనే పిల్లలు అనేది కొంచెం మైండ్ గ్రోత్ అవుతుంది. లేదంటే కనుక ఈ ఫోన్లు ఇలాంటి వాటి మీద పడిపోయి వాళ్ళకంత మైండ్ ఇదిగా ఉండదని అనిపించి నాకు అట్లా చేస్తున్నాను. ఇది కరెక్టో కాదో కమెంట్ చేయండి మీరు కూడా. ఇదివరకు మనమైతే బొమ్మలతో ఆడుకోవటం, బయటికి వెళ్ళి పిల్లలతో ఆడుకోవటం, ఇసుకలో ఆడుకోవటం అలా ఉండేది కదండి. ఇప్పుడు అలా ఏం పిల్లలు ఆడుకోవట్లేదు కదా, ఇంట్లో ఇంట్లో ఉండటం, ఇట్లా స్క్రీన్స్కి అలవాటు అయిపోతున్నారు కదా. పేరెంట్స్ కూడా ఫోన్స్ చూసుకోవటం ఇట్లాగే అవుతుంది, వాళ్ళకి ఇది అవ్వట్లేదని నాకు అనిపించి నేనైతే ఇలా చేస్తున్నాను. స్ట్రీక్స్ అనేది ఎంతమందికి తెలుసో కూడా చెప్పండి. నాకు ఇదైతే ఇప్పుడు ఫేవరెట్ అయిపోయింది స్ట్రీక్స్ అనేది. రీసెంట్గా తీసుకున్నాను. దీనివల్ల ఏమన్నా లాస్ ఏమన్నా ఉంటుందో కూడా కమెంట్ చేయండి, ఓకేనా? వీడియోలో ఈరోజైతే చిన్న ఫంక్షన్ ఉంది, దానికైతే వెళ్తున్నాము. ఏమన్నా చిన్న క్లిప్స్ ఏమన్నా దొరికితే కనుక మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నాలాంటి లాంగ్ హెయిర్ కావాలంటే నేను ఒక ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నానండి. అది కావాలంటే కూడా కమెంట్ చేయండి. లాస్ట్ ఒక టూ వీక్ టూ మంత్స్ నుండి నేనైతే యూస్ చేస్తున్నాను. అంటే అది వాడటం వల్ల నాకు ఇలా వచ్చింది హెయిర్ అని అని కాదు, నా బర్త్ నుండి ఇలాగే ఉంది, కాకపోతే కొంచెం గ్రోత్ వచ్చింది. దా ఏడుతానే ఉందంట, ఏడుస్తానే ఉన్నావా?
ఏడుస్తానే ఉందని లైట్గా మిమ్మల్ని చూసి ఎక్కువ చేసింది అంటుంది.
అయితే ఆపేస్తుందిలే, ఇంకేడవదు ఎక్కువగా. ఉందా? ఎందుకు ఎందుకమ్మా?
టైర్లో పోసిందంట, మార్చారంట బాబు.
డ్రై బాయ్ చెప్పు.
వద్దు వద్దు, తీకొద్దు.
ఫంక్షన్ నుండి అయితే వచ్చేసామండి. అటు నుండి అటు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇప్పుడు వచ్చేసి సిక్స్ అవుతుంది. వచ్చి రాగాలను నేను ముందు నేను వేసుకున్న డ్రెస్ అయితే తీసేసి వేరేదైతే వేసుకున్నాను. అక్కడ వచ్చేసి నీళ్లు పెట్టాను అనమాట పాప కోసం. పాపకి నాకు ఇప్పుడు ఫ్రెష్ అయిపోతాము. ఈ తల అయితే అస్సలు ఆరలేదు, కాకపోతే సీరం స్మెల్ మాత్రం భలే వస్తుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, సూపర్ ఉంది ప్రోడక్ట్ మాత్రం, నాకైతే నచ్చింది. మెయిన్ ప్రతి జడంతా తీసేయాలి, కాస్త తడిగా ఉంది అందుకనేసి తీసేసి పెడుతున్నాను అనమాట. లాంగ్ హెయిర్ ఉంటే ఒక బాధ, లేకుంటే ఒక బాధ లాగా ఉంది. ప్రజెంట్ అయితే కొంచెం హెయిర్ లాస్ అవ్వడం తగ్గిందనమాట. ఇక్కడ వచ్చేసి మాకు ట్రాన్స్ఫార్మర్ మారుస్తున్నారు. ఎట్లా ఉంది రాయ్? అట్లా అట్లా రాయ్. ఇక్కడ ఎలా ఉంది? ఇక్కడ ఎలా గీసావు? అట్లా గీ రాయి. సరిగ్గా సరిగ్గా పెట్టుకొని రాయి.
రాయ్ రాయ్.
నేను రాయడం ఏంటే, నువ్వు రాయాలి కానీ. నువ్వు రాయి.
నేను రాయను.
నన్ను ఏ రాయి, మళ్ళీ టీచర్ తన్ని ఏంటి వర్క్ రాయమని రాయవు, తంతా రాయి.
నేను ఫోన్ చూస్తాను.
ఎందుకు ఏడుస్తున్నామ్మా? అటు చూడు,
అదే.
రాసుకోమన్నానని ఏడుస్తున్నావా? వర్క్ రాయమన్నానని ఏడుస్తున్నావు నువ్వు? తప్పు, ఏడవకూడదు బంగారం.
జింగువన్ ఎక్కడ కొన్నావు?
అక్కడే కొన్నాను జింగ కి వర్క్ చేయించిన తర్వాత ఇక కర్రీస్ వచ్చేసి మార్నింగ్ చేసిన టమాటో పచ్చడి ఉంది.
ఎక్కడ కొన్నావు?
ఎప్పుడు రెగ్యులర్గా మార్నింగ్ చేసిందే ఉంటుందండి, ఎప్పుడన్నా ఒక్కసారి అవుతుందన్నమాట వండేదానికి. ఇక్కడ వచ్చేసి కొంచెం పెసరపప్పు పెసరపప్పు ఉంది, కొంచెం వచ్చేసి మినప్పప్పు ఉంది. అది ఇది కలిపి అట్లకైతే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ డేకి అంటే అప్పటికప్పుడు వేసాను నైట్, మార్నింగ్ అయితే మిక్సీ పట్టాను అనమాట. పర్లేదు, కొంచెం సోడా ఉప్పు అయితే వేసాను, కొంచెం క్రిస్పీగా అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ వచ్చేసి బాదం పప్పు అయితే నానపెట్టాను. ఆ ఒక్కరోజు నానపెట్టానండి, మళ్ళీ నానపెట్టలేదు. నానపెట్టాలి, మర్చిపోతున్నాను ఇట్లాంటి ఫుడ్ తీసుకోవడం. I hope ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను మీకు. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you on the next video. Bye.